ఎస్జిటిలో ఇచ్చినటువంటి ఒక క్వశ్చన్ చూద్దాం. 8 రాశుల అంకగణిత మధ్యమము 42. అర్థమెటిక్ మీన్, అంకగణిత మధ్యమం అంటే అర్థమెటిక్ మీన్. 8 అబ్జర్వేషన్స్కి ఎంతమ్మా అంటే 42 అంట. కానీ అట్లు లెక్కించుటలో 67ను 27గా పొరపాటుగా తీసుకున్నారు. 67 తీసుకోవాల్సిన చోట 27 తీసుకున్నారంట. మనకు సరాసరి వరకు అంక మధ్యమం అన్నా సరాసరి అన్న ఒకటే. కనుక్కునేటప్పుడు ఒక నంబర్ ఏం చేసినాడు, మిస్టేక్ చేసినాడు. 67 ఉండాలా, 27 తీసుకున్నాడు. కాబట్టి ఎంత వచ్చింది అది? 42 వచ్చింది. అయితే సరైన అంకగణిత మధ్యమమును కనుక్కోండి. కాబట్టి దీనికి ఒక సూత్రం ఉంటుందమ్మా, ఈజీ. కరెక్ట్ మీన్ అంటాం. ఇచ్చినటువంటి అంక మధ్యమము మనకు చూడండి, ఇచ్చినటువంటి అంక మధ్యమము ప్లస్ ఇచ్చినది ఏదైతే ఇచ్చినాడో అది తీసుకోవాలా. తర్వాత ఏం చేయాలమ్మా అంటే కరెక్ట్ విలువ ఏమి మైనస్ తీసుకున్న విలువ బై నంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్. అంటే correct value minus taken value by N. చూడండి, ఇచ్చిన అంక మధ్యమం 42 ఇచ్చిన కరెక్ట్ విలువ ఎంత 67, తీసుకున్న విలువ ఎంత 27. చూడండి, 27 తీసుకున్నాడు, మిస్టేకన్ ఫర్ 67. చూడండి, 67ను 27గా పొరపాటుగా తీసుకున్నారు. అంటే 67 బదులు 27 తీసుకున్నాడు. Correct value minus taken value by N, number of observations. కాబట్టి మా 42 ప్లస్ 67లో 27 పోతే 40 బై 8. 8 1 is 8 5 is 40. 42 plus 5 చిన్న అంటే 47 అనేది ఆన్సర్ అవుతుంది. 42కు ఒక 5 కలిపితే ఎంతమ్మా అంటే 45. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఒక విలువ తప్పుగా తీసుకున్నారంటే ఏం చేయాలి, ఇచ్చిన అంక మధ్యమము ప్లస్ కరెక్ట్ వాల్యూ మైనస్ తీసుకున్న విలువ బై నంబర్ ఆఫ్ సంఖ్యలు, వచ్చినటువంటిది యాడ్ చేయడము, రాసేయడం. కాబట్టి ఈ ప్రశ్నకు ఆన్సర్ ఎంతమ్మా అంటే 47.